క్రాంతి డల్గా ఉండటం గమనించిన శాలిని ఏంటండి మళ్ళీ ఏమన్నా జరిగిందా అని శాలిని అడుగుతూ ఉంటుంది. వెంటనే క్రాంతి ఆ చంద్ర తనకి హెల్ప్ చేసే క్రైమ్ పార్ట్నర్ ఉన్నాడుగా మా అన్నయ్య, ఇద్దరు కలిసి డాక్టర్ని నీకు అసలు ప్రెగ్నెన్సీ రాలేదని చెప్పమని బెదిరించారంట అని చెప్పడంతో ఇక ఆ మాట విన్న శాలిని షాక్ అయిపోతూ వెంటనే హాల్లోకి వెళ్ళి ఏడుస్తున్నట్టు డ్రామా స్టార్ట్ చేస్తుంది. అందరూ అక్కడికి వచ్చి ఏం జరిగిందమ్మా అని అడగటంతో ఈ చంద్ర బావగారు ఇద్దరు కలిసి డాక్టర్ని నాకు అసలు ప్రెగ్నెన్సీ రాలేదు అని అబద్ధం చెప్పమని బెదిరించారంట శాలిని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ వెంటనే కామాక్షి అసలు ఈ చంద్రాన్ని ఇంట్లోంచి గెంటేస్తే ఈ సమస్యకు పరిష్కారం జరుగుతుంది అని అంటూ ఉండగా అత్తయ్య ఇందులో చంద్ర తప్పేమీ లేదు అని విరాట్ అరుస్తూ ఉంటాడు. తప్పు తనది కాదురా నీది అని జగదీశ్వరి కోప్పడుతూ ఉంటుంది. అంతలో శాలిని ఏడుస్తున్నట్టు నటిస్తూ చంద్ర వైపు చూస్తూ కళ్ళెగరేస్తూ ఉంటుంది. దాంతో చంద్ర షాక్ అవుతూ ఉంటుంది.